ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. కుజగ్రహము మార్పు చెందుతోంది. 2025 ఆగస్టు మాసం 28వ తారీఖున సింహరాశిలోని ఉత్తరా నక్షత్రం రెండవ పాదము నుండి కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. సహజంగానే నవగ్రహాలలో జ్యోతిష్ శాస్త్రాన్ని పరిశీలించినప్పుడు ఈ నవగ్రహాల ప్రస్తావనలో కుజగ్రహానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. గ్రహ సామ్రాజ్యములో రవి రాజు అయితే చంద్రుడు రాణి అవుతాడు, కుజుడు సైన్యాధ్యక్షుడు, సైనికుడు, యుద్ధవీరుడు అవుతాడు. ఆధునిక సమాజంలో మనం కుజగ్రహం గురించి మాట్లాడుకున్నప్పుడు దేశాన్ని రక్షించేటువంటి ఒక మిలిటరీ ఆఫీసర్గా, ఒక సైనికుడిగా, సమాజాన్ని రక్షించేటువంటి పోలీస్ అధికారిగా, వాహనాలను డ్రైవింగ్ చేసేటువంటి డ్రైవర్లుగా, ధైర్యవంతులుగా, ఉద్రేక స్వభావం కలిగిన వారుగా, భూములకు వాహనాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి గ్రహంగా ఈ కుజగ్రహం గురించి మనం మాట్లాడుకుంటాం. వేడి తత్వాన్ని కలిగి శరీరంలో రక్తానికి కారకుడై, శరీరంలోని ఎముకల మధ్య ఉన్నటువంటి మజ్జకు కారకుడైనటువంటి ఈ కుజగ్రహము భూ సమస్యలకు, వాహన ప్రమాదాలకు, చికిత్సలకు, ఆపరేషన్లకు, శిథిలమైనటువంటి భవనాల నిర్మూలనకు, కొన్ని వృక్షాలను నిర్మూలించడానికి, భవన నిర్మాణానికి, రహదారులు తయారు చేసుకోవడానికి, నిర్మించుకోవడానికి, వ్యవసాయ రంగానికి, రియల్ ఎస్టేట్ రంగానికి ఎన్నిటికో ప్రాతినిధ్యం వహించేటువంటి ఈ కుజగ్రహ ప్రస్తావన విస్తారంగా ఉంది జ్యోతిష్ శాస్త్రంలో. అటువంటి కుజగ్రహము ఈ 2025 ఆగస్టు మాసంలో జూలై నెల 28వ తారీఖు రాత్రి 8 గంటలకు ఉత్తరా నక్షత్రం రెండవ పాదం ద్వారా కన్యారాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. 2025 జూలై నెల 28 నుండి 2025 సెప్టెంబర్ నెల 14 వరకు ఇంచుమించుగా 47 రోజులు ఈయన కన్యారాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తాడు. కన్యారాశిలో కుజగ్రహం సంచారం చేసేటువంటి సందర్భంలో కర్కాటక, మేష, వృశ్చిక, ధనస్సు రాశుల వారికి కుజ యోగం వల్ల కొన్ని లాభాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే వృషభ, మిథున, సింహ, కన్యా, తుల, మకర, కుంభ, మీన రాశులకు కుజ యోగం లేకపోవడం వల్ల కొన్ని ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి జన్మరాశ్యాధిపతి, అష్టమాధిపతి అయినటువంటి ఈ కుజుడు షష్టమ భావంలో కన్యారాశిలో సంచరించడం వల్ల ఆకస్మికంగా నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు, ఆకస్మికంగా లాభాలు అందుకుంటారు, ఆకస్మికంగా మీకు అభివృద్ధి, అధికారుల అభినందనలు, నూతన అవకాశాలు అందుకునే సూచన కనిపిస్తుంది. ధైర్యంగా చాలా కార్యక్రమాలు మీరు చేపట్టి విజయాన్ని సాధించుకుంటారు. పోరాట పటిమతో మీ శక్తి సామర్థ్యాలతో విజయాలను, లాభాలను అందుకుంటారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. వాహన లాభాలు, భూ లాభాలు అనుకూలంగా ఉన్నాయి. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను, లాభాలను అందించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. మీదైనటువంటి స్థాయిలో లాభసాటి ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి.